జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 228 వైరాగ్యముతో విరాగి అయినటువంటి విదురుడు యోగశక్తితో తన ప్రాణాలను ధర్మరాజులో ప్రవేశపెట్టుట. మహాత్మా వైశంపాయన వర్య, విదురుల వారు ఏమయ్యారు? మరి ధర్మరాజును చూసి తటాలున పరిగెత్తి వెళ్ళిపోయాడని చెప్పారు కదా, ఎక్కడికి వెళ్ళిపోయాడు? అతడితో అనుసరించాడు ధర్మరాజు, వెళ్ళి కలుసుకున్నాడా, ఏం జరిగింది అని అడుగుతున్నాడు జనమేజయ మహారాజు వైశంపాయనుల వారిని. రాజన్, ధర్మరాజును చూసి విదురుల వారు దిగంబరుడుగా ఉండి మాసిన గడ్డము, ఒంటి నిండా చెత్త చెదారము మట్టితో ఉండి అతడు జడలు గట్టి ఉన్నాడు. అతడు ధర్మరాజును చూసి తటాలున పరిగెత్తి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ వెంట వెళ్తున్నటువంటి ధర్మరాజు అతడిని ఆ చెట్టు కింద చూడగలిగాడు. ఆ చెట్టు కింద విదురుడు కూర్చుని ఉన్నాడు. జడలు కట్టి, ఒంటి నిండా మట్టి, ముఖము శరీరము మట్టితో కప్పబడి ఉన్నది, వస్త్రములు లేవు. దిగంబరుడు మహాయోగిగా మారిపోయాడు. వైరాగ్యంతో ఉన్నాడు. బక్క చెప్పి ఎముకలు గూడుపైన చర్మం మాత్రమే ఉన్నది. ఆ స్థితిలో ఉన్నాడు విదురుడు. అట్టి ఆ విదురుడిని చూసి ధర్మరాజు నమస్కరించాడు. మహాత్మా యోగీశ్వర, మీరు పరమ యోగీశ్వరులు, ధర్మమూర్తులు. నేను ధర్మరాజుని, నీ కుమారుడిని, నన్ను కన్నెత్తి చూడరా అని ప్రాధేయపడుతూ నమస్కరించాడు ధర్మరాజు. అలా ధర్మరాజు ప్రాధేయపడగా నిమీలిత నేత్రంతో ఉన్నటువంటి ఆ మహాత్ముడు యోగీశ్వరుడు విదురుడు తన కళ్ళును మెల్లగా తెరిచాడు. తెరిచి ధర్మరాజును చూశాడు. అలా తెరవగానే, ధర్మరాజు చూడగానే తన ఇంద్రియాలను, ప్రాణాలను కన్నుల ద్వారా, యోగశక్తి ద్వారా ధర్మరాజు యొక్క ఇంద్రియాలు ప్రాణాలలో కలిపివేశాడు. కలిపివేసి విగతజీవుడైపోయాడు. విదురుడు పడిపోయాడు. అలా విదురుడు ప్రాణాలు వదిలి పడిపోవటము, అతని ప్రాణములు విదురునిలో నుంచి యోగశక్తి ద్వారా వచ్చి ధర్మరాజుని కలవటము ధర్మరాజుకు అర్థమైంది. ధర్మరాజులో అధికమైనటువంటి శక్తి వచ్చింది, అధికమైన తేజస్సు వచ్చింది ధర్మరాజుకు. అప్పుడు అతడు తన చిన్నాన్న విదురుడు చనిపోయాడని తలసి అతని మృత కళేబరానికి సంస్కార కర్మలు చేద్దామని తలిచాడు. అగ్ని సంస్కారానికి తగు ఏర్పాట్లు చేస్తున్నాడు.
అలా ప్రయత్నిస్తున్న సమయంలో ఆకాశవాణి ధర్మరాజు ఉద్దేశించి, ధర్మరాజా, నీకు యతి ధర్మాలు తెలియవా? విదురుని దేహము యతి ధర్మాలతో ప్రకాశిస్తున్నది చూడు. యతి దేహానికి అగ్ని సంస్కారం చేయ తగునా? వలదు, అలా చేయకము, ధర్మము తప్పకము. అలా ఆకాశవాణి చెప్పగానే విదురుని శరీరము అలా అక్కడనే విడిచిపెట్టవలసి వచ్చింది ధర్మరాజు. అలా వస్తూ బాధతో ధర్మరాజు ఈ విషయాన్ని పెదనాన్న, పెద్దమ్మ, తల్లి అందరికీ చెప్పాడు. అలా చిన్నాన్న ప్రాణాలు విడిచాడని చెప్పగానే అందరూ బాధపడ్డారు. ధర్మరాజు అయితే బోరున విలపిస్తూ ఉన్నాడు. రాత్రి అయింది. ధృతరాష్ట్రుడు తాను తన భార్య కుంతీదేవి రోజూ తినేవి అక్కడ దొరికిన దుంపలు, ఆకులు, కాయలు, పండ్లు వాటినే ధర్మరాజుకు, అతని సోదరులకు, పాండవ పత్నులకు అందరికీ వడ్డింపు చేయించాడు. అప్పుడు అంటున్నాడు, ధర్మరాజా, మీరు మహారాజులు, ఇక్కడ ఈ ఆహారం మీకు సరిపడకపోవచ్చు, కానీ అతిథి ధర్మాల ప్రకారము మీరు మాకు అతిథులు. నేను ఇక్కడ మీకు నేను తినే వాటినే మీకు వడ్డన చేయగలను. దయచేసి వేరే విషయంగా అనుకోకుండా మాకు దొరికిన వాటినే మీకు వడ్డిస్తున్నాం, వాటిని తినండి అని ప్రాధేయపడ్డాడు. అలా మాట్లాడాడు ధృతరాష్ట్రుడు. నేను ఇక్కడ గృహస్థుని కాను, ఆశ్రమవాసిని, నాకు దొరికినవే మీకు పెట్టగలను అని చెప్పినటువంటి ధృతరాష్ట్రుని మాటలు విని బాధతో అతన్ని అర్థం చేసుకోగలరు కనుక ధర్మరాజు, అతని సోదరులు, భార్యలు, మహాత్మా, మేము ఆ విషయం గురించి ఆలోచనే చేయట్లేదు, మీరు ఏదిస్తే అదే మాకు అమృతం అని అతడిని సంతోషపెట్టారు. ఆ రాత్రి అక్కడ గడిచింది. అందరూ ఆశ్రమంలో నిద్రపోయారు. ఉదయాన్నే అందరూ లేచారు, కాలకృత్యాలు తీర్చుకున్నారు. ఈ సమయానికి భగవాన్ వ్యాసుల వారు వచ్చారు. అక్కడ ఉన్న తన కుమారులు ధృతరాష్ట్రుడు, కోడళ్ళు మరియు పాండవులు ఉన్నారు. వారిని చూసిపోదామని వచ్చాడు వ్యాస మహర్షి. వ్యాస మహర్షి రావడం చూసినటువంటి అందరూ కూడా లేచి ఎదురెళ్ళి వారి పాదాలకు దండ ప్రమాణాలు అర్పించి ఉచిత ఆసనంపై కూర్చోబెట్టి సకల సపర్యలు చేశారు. తన కుమారుడు ధృతరాష్ట్రుడు కోడళ్లను చూసి ఆ పైన పాండవులతో ముచ్చటిస్తున్నాడు వ్యాసమునీంద్రుల వారు. నాయనలారా, మానవుడు తత్సంబంధాలతో ఉండాలి, అలాగే జీవించాలి అనుకుంటే ఎవరితోనూ విరోధంగా ఉండరాదు, ఎవరికి ఎప్పుడు ఎట్టి అపకారము తలపెట్టరాదు.
ఆడే మాట, లోపల మనస్సు ఒకే విధంగా ఉండాలి. స్నేహభావంతో మనం ఎదుటివారితో మాట్లాడాలి. అది ఉత్తమ ధర్మం. ధర్మరాజా, నీ మనసులో ఉన్న మాట నాకు తెలుసు. అది విదురుని గురించియే కదా. విదురుడు ఎవరో కాదు, యమధర్మరాజు యొక్క అవతారము. పూర్వకాలములో మాండవ్య మహర్షి శాపము కారణాన యమధర్మరాజు ఇక్కడ భూమిపైన విదురునిగా జన్మించారు. నేటితో అతడు తన జన్మను చాలించి వెళ్ళి ఆ యమధర్మరాజులో మళ్ళా చేరిపోయాడు. అలా చేరిపోయాడంటే నీకు అర్థమైంది కదా. నీవు కూడా యమధర్మరాజు యొక్క అవతారానివి కనుక అతని ప్రాణాలను నీలోనే కలిపాడు ఆ విదురుడు. అలా నీలోన అతని ప్రాణాలను కలిపి అతడు తన నిజస్థానానికి వెళ్ళిపోయాడు. అతని గురించి మీరు ఇంకా విచారణ పడవద్దు అని విదురుని గురించి పాండవులకు అందరికీ చెప్పాడు వ్యాసమునీంద్రుల వారు. జై శ్రీమన్నారాయణ.